Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. అర్ధరాత్రి జనసేన సిబ్బందిపై పోలీసుల ఎటాక్. నిన్ననే అంటే రాత్రి పదిన్నర పదకొండు, ఇంకా గట్టిగా మాట్లాడితే పదకొండున్నర కూడా అయ్యి ఉండొచ్చేమో బహుశా. ఆ సమయంలో మంగళగిరిలోని janasena పార్టీ ఆఫీస్ ఉంది కదా, మెయిన్ హెడ్ ఆఫీసు, ఆ ఆఫీసులో పనిచేసేటటువంటి సిబ్బంది వాళ్ళు ఉండే అపార్ట్మెంటు, ఆ అపార్ట్మెంట్లోకి పోలీసులు వెళ్ళారట. వెళ్ళినప్పుడు సాధారణంగా ఎవరైనా సరే ప్రశ్నిస్తారు కదా, ఏంటి ఎందుకు వచ్చారు ఏంటి అంటే, ఇదిగో మా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి అన్నారంట. దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని అని చెప్పేసి మాట్లాడాల్సి వస్తే ఆ వాచ్మ్యాను వాచ్మ్యాన్ వాళ్ళ అబ్బాయి అంట. ఆ అబ్బాయి గేటు తీస్తానంటే ఉండండి సార్ మా సార్ వాళ్ళని కనుక్కొని తీస్తాననే లోపలే ఒకళ్ళేమో గోడ దూకేశారట, ఇంకోళ్ళేమో బలవంతాన్ని వచ్చేసారట. వచ్చేసి ఆ వాచ్మ్యాన్ కొడుకు మేడ చెయ్యి మెడ పట్టుకొని అలా మెట్ల పైకి తీసుకెళ్ళి ఏ గదిలో ఎవరు ఉంటున్నారు ఏంటి అని ఎంక్వైరీలు చేసి అక్కడ సోదాలు నిర్వహించారంట. ఇంతకీ అసలు ఆ సోదాలు ఎందుకు నిర్వహించినట్లు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కదా, కొంత ఏమైనా సరే వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయాలి అనుకుంటున్నారా, లేదా వాళ్ళ దగ్గర ఏమైనా సరే డబ్బు ఉంది అని చెప్పే సమాచారం ఏమైనా పోలీసుల దగ్గర ఉన్నదా? నిజంగా అటువంటి సమాచారం ఉంటే ఓకే చేసుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే వచ్చేసి మొత్తం చెక్ చేసుకోవచ్చు, ఏదేమైనా సరే ఉంటే పట్టుకోవచ్చు, తప్పేమి లేదు. పోలీస్ అధికారిగా వాళ్ళకున్న రైట్స్ అవి. కానీ దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అర్ధరాత్రులు అపరాత్రులు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ కడితే అక్కడికి వెళ్ళేసి హడావుడిగా చేసేసి ఇక్కడ అంత తనిఖీ చేయవలసిన అంత అవసరం ఏముంటుంది? మార్నింగ్ రండి, లేదు అంత డౌట్ ఉందనుకోండి అక్కడ బయటే సెక్యూరిటీగా ఉండి చూడండి, ఏమైనా సరే ట్రాన్సాక్షన్స్ వెళ్తున్నాయా, ఎటన్నా వెళ్తున్నారా, అది లిక్విడ్ క్యాష్ ఉందనే కదా వాళ్ళు వెళ్ళేది. ఒకవేళ డబ్బు కోసం అయితే పోనీ, అది కాదు ఇంకా దేని గురించి వెళ్ళి ఉంటారు. ఇంకొంతమంది చెబుతున్నది ఏంటి అంటే, ఏదో మిమ్మల్ని మీ మీద ఆ కేసులు పెడతాం, ఈ కేసులు పెడతాం, గంజాయి కేసులు పెడతాం, గంజాయి తీసుకొస్తున్నారు, స్మగ్లింగ్ జరుగుతుంది, ఇట్లాంటివి కూడా అంటున్నారంట. అసలు రాష్ట్రంలోకి గంజాయి వస్తుంది అంటే పోలీస్ శాఖ ఏం చేస్తుంది? ఇప్పుడు మంగళగిరిలో వాళ్ళ దగ్గర గంజాయి ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఉంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? బయట ఎక్కడి నుంచో వస్తుందిగా, లేదా మన రాష్ట్రంలోనైనా పండించాలి. ఒకటి మన రాష్ట్రంలో పండించారనుకో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? లేదు బయట నుంచి వస్తుందనుకో రాష్ట్ర పోలీస్ శాఖ బోర్డర్లో ఏం చేస్తున్నారు? ఇవేమీ లేకుండా ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు వాళ్ళ మీద పడుతున్నారు అంటే ఇది ఖచ్చితంగా రాజకీయ కక్ష సాధింపు చర్యలే అని అని చెప్పేసి జన సైనికులు ఆ పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అంతే అంటారు కదా. మరి ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉంది. pawan kalyan గారు పదే పదే చెబుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే నా టార్గెట్ అని. దానికి తగినట్టుగా ఆయన పొత్తులోకి వెళ్ళారు. ఆయన పొత్తులోకి వెళ్ళినప్పటి నుంచి వైసీపీ వాళ్ళు ఇక మింగలేక కక్కలేక ఉంది వాళ్ళ పరిస్థితి. అదేమిటి అంటే janasena వాళ్ళపైన జాలి, దయ, ప్రేమ అన్నీ చూపించి అయ్యో మీకు ఇన్ని సీట్లేనా, అయ్యో మీకు సీఎం సీట్ లేదా, షేరింగ్ లేదా, ఎంతకాలం చంద్రబాబు నాయుడు గారిని మోస్తారు, అది ఇది అని చెప్పేసి. పైగా ఇక్కడ అదేమిటి అంటే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో చెప్పలేకపోతున్నారు, మేము గర్వంగా చెబుతాం మా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి అంటున్నారు. అసలు ప్రాబ్లం అంతా అక్కడే ఉంది. మా ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారే అంటున్నారు కదా, అంటే కాపు సామాజిక వర్గం కానీ వేరే సామాజిక వర్గం కానీ ఇంక వేరే వాళ్ళకి ఎవ్వరికి కూడా అవకాశం లేని పార్టీ ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనే కదా. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ కూడా అదే పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు పొత్తులో భాగంగా కొంత ఇట్లాంటి వార్తలన్నీ వస్తున్నాయి. pawan kalyan గారికి సీఎం సీటు షేరింగా లేదా, ఇవన్నీ అంశాలు వచ్చినా సరే అది ఎంతవరకు సాధ్యపడుతుంది లేదని కనీసం ఆలోచించడానికైనా సరే ఒక అవకాశం ఉంది. ఇక్కడైతే అసలు లేదు కదా. సో ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు ఏంటి అంటే ఎన్నికల సమయంలో ఖచ్చితంగా ఎవరైనా సరే అధికారం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అది ఖచ్చితంగా అవసరమే. ఇటువంటి క్రమంలో ఇప్పుడు pawan kalyan గారు తెలుగుదేశం పార్టీతో కలిసి ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి ఇక ఈ సర్వే ఫలితాలు కానీ ప్రజానాడి కానీ ఎక్కడ చూసినా కానీ ఇదే పరిస్థితి కనపడతా ఉంది. ఓ ప్రక్కన సభలు కూడా గ్రాండ్ సక్సెస్ అవుతూ ఉన్నాయి. అఫ్కోర్స్ వాళ్ళకి సంబంధించిన మీడియాలో అది అటర్ ఫ్లాప్ అనేది అనుకో, సరే అటర్ ఫ్లాప్ అయితే ఇంకా కంగారే ఉంటుంది, అసలు వదిలేసేయండి. తెలుగుదేశం janasena వాళ్ళకి కక్ష సాధింపు చర్యలు కానీ వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ మీటింగులు పెట్టుకోమనండి, అక్కడ పెట్టుకోమని ఎక్కడ మీటింగ్ పెట్టుకోమన్నా ఏదైనా పర్మిషన్ ఇవ్వాలన్నా సరే వాళ్ళు నానా తిప్పలు పెడుతున్నారు. ఎన్ని తిప్పలు పెడతానికి గల కారణం ఏంటి? ఖచ్చితంగా వీళ్ళు అభద్రతా భావంతో ఉన్నారు, ఇక రాబోయే ఎన్నికల్లో మనకు ఓటమి తప్పదు అనే ఆలోచనలో ఉన్నారు. సో ఇటువంటి క్రమంలో అట్లాంటి ఆలోచనలు వాళ్ళు ఉన్నాయి కాబట్టే ఈ విధంగా ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. అర్ధరాత్రి సిబ్బంది పైన అక్కడ మహిళలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు. అప్పటికప్పుడు వెళ్ళిపోయి హడావుడిగా అంత తలుపులు కొట్టవలసిన అవసరం ఏంటి? అంత ఉత్సాహం మరి వైసీపీ నాయకులు ఏ ఒక్కరిపైన ఎందుకు చేయరు? పోలీసులు అంటే పార్టీలకు కాదు కదా, ప్రభుత్వానికి ఉంటారు. ఖచ్చితంగా ఎక్కడ తప్పు జరిగినా ఎవరు జరిగినా సరే ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలా. ఇటీవల కొన్ని పోస్టులు కూడా వచ్చినాయి, కొన్ని ఫ్లెక్సీలకు కూడా పోలీసులను కాపలా పెట్టేశారు. అట్లా ఉంటుంది. కొంతమంది వైసీపీ వెహికల్స్లోనే వాళ్ళు డ్యూటీలకు వెళ్తూ ఉన్నారు. ఇట్లాంటి ఆరోపణలు మరి వస్తుంటే అంటే పోలీస్ శాఖ మొత్తం అని కాదు, కొంతమంది చేసే అత్యుత్సాహమైన చర్యల వలన డిపార్ట్మెంట్ మొత్తానికి అటువంటి పేరు వస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే మరి అర్ధరాత్రి మంగళగిరిలో janasena పార్టీ ఆఫీస్ సిబ్బంది పైన ఈ విధంగా చేయటం అనేది చాలామంది ఖండిస్తూ ఉన్నారు. ముఖ్యంగా janasena నాయకులు అయితే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం అన్నప్పుడు వాళ్ళ యొక్క అధికారాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ప్రజాపాలన గురించి ఉపయోగించడానికి ప్రతిపక్ష పార్టీలపైన ఆ పార్టీకి ప పనిచేసే సిబ్బందులపైన, సిబ్బంది అనేవాళ్ళు ఏంటి, ఎవరైనా సరే సిబ్బంది ఉంటారు. ఆ పది మంది సిబ్బంది ఉండటం వలన వాళ్ళ కుటుంబాలన్నీ కూడా హ్యాపీగా నడుస్తున్నాయి, వాళ్ళకి జీతభత్యాలు అవన్నీ వస్తున్నాయి. సరే ఎవరు పెట్టుకున్నారు ఏంట, చివరికి ఆ స్టాఫ్ పైన కూడా ఈ విధంగా కక్షపూరితంగా చర్యలకు పాల్పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి అని నేను చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను. పోనీ అలా కాదు, ఇది ఎలా ఉంటుంది అంటే ఆ janasena పార్టీ ఆఫీస్ దగ్గర పనిచేసే సిబ్బంది అంతా కూడా మీరే తీసుకెళ్ళిపోండి, పోనీ మన వైసీపీ దగ్గర పనిచేయండి, ఇబ్బంది లేదు, మీకు బ్రహ్మాండమైన శాలరీస్ ఇస్తాం, డబుల్ ఇస్తాం, ట్రిపుల్ ఇస్తాం అని పెట్టేసుకోండి. అది చేయరు, చేసే వాళ్ళని కూడా ఈ విధంగా చేస్తూ ఉంటారు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే సామెత మీకు దీనికి కూడా అప్లై అవుతుంది. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అనేవి ఉన్నాయి, అవి తీసేశారు. పోనీ మీరు పెట్టారా? పెట్టలేదు. పోనీ గత ప్రభుత్వం పెట్టిందిలే, చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, మనం ఎంత మార్చినా ఉపయోగం ఉండదు అనే ఉద్దేశం మీద ఆ ఐదు రూపాయలకి భోజనం అనేది తీసేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఫండుల్లో నుంచి వాళ్ళు పెట్టే కార్యక్రమానికి కూడా వాటిని కూడా లేకుండా చేసేస్తున్నారు కదా. ఓ రెండు మూడు సార్లు కూడా పెట్టినా కూల్చేశారు, అదేంటి ఆ స్థలంలో పెట్టారు ఈ స్థలంలో పెట్టారని. సో అమ్మ తిన్నో తిన్నేవదో అడుకు తిన్నేవదో అనే పరిస్థితిగా ఉంది సామెత. పేదవాడు తినే తిండి అండి అది. ప్లేట్లో భోజనం కూడా లాగేస్తే ఎట్లా నోటి ముందు ఉన్న భోజనాన్ని? ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ స్టాఫ్ వాళ్ళ ఏదో పాపం ఒక ఇరవై వేలకో పాతిక వేలకో వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి ఆ ఆఫీస్ పెట్టుకోవడం వల్ల, అక్కడ janasena పార్టీ ఆఫీస్ ఉండడం వల్ల. సో వాళ్ళ ఏదో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నారు. సో ఆ సిబ్బంది పైన కూడా ఈ విధంగా చేసేసి వాళ్ళని ఇప్పుడు భయభ్రాంతికి గురి చేస్తే ఇంకా వాళ్ళకి భద్రత లేదా? ఇది వాళ్ళ యొక్క అభిప్రాయం. సో దీనిపైన mangalagiri janasena నాయకుడైనటువంటి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు కూడా దీనిపైన కామెంట్ చేయడం జరిగింది. మరి ఇట్లాగే జరిగితే రాబోయే ఎన్నికల ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు ఏ క్షణానికి ఆ క్షణం ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది. సో దీనివలన వైసీపీకి మరింత డ్యామేజ్ అవుతుంది అనే అభిప్రాయాన్ని వాళ్ళే వ్యక్తం చేస్తున్నారు. సరే, అది డ్యామేజ్ అయినా పర్వాలేదు, మేము ఇదే విధంగా వ్యవహార శైలి వ్యవహరిస్తామనే తీరులో ఆ నాయకులు ప్రవర్తిస్తారా, లేదు తప్పు ఎవరిదైనా ప్రజలు ఐడెంటిఫై చేయగలుగుతారా ఏంటి అనేది తెలియాలి అంటే ఇక ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా janasena సిబ్బంది పైన అర్ధరాత్రి పోలీసులు అటాక్ చేయడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.